నారదన కొంచెం వెనక్కి రా నారదన.
Thank you నా మురళన్న.
నా చెయ్యి కాదు అది, ఏడ చెయ్యి అది, నా చెయ్యి కాదన్నాను కదా. నా చొక్కా చూడరా, నా చొక్కా చూడడా.
రమేష్
మాట్లాడదే మాట్లాడతామా?
నారాయణ, కొంచెం వెనక్కి రా, నారాయణ.
Thank you నా మురళన్న, thank you, thank you sir. Group photo తీసుకో. పూతలపట్టు శాసనసభ్యులు, మనతో పాటు జర్నలిజంలో 2 దశాబ్ద 3 దశాబ్దాలకు పైగా పనిచేసిన శ్రీ మురళీమోహన్ గారు పూతలపట్టు శాసనసభ్యులుగా గెలుపొందడం సంతోషకరం. మురళన్న గెలవడం అనేది ఇక్కడ ప్రతి ఒక్క జర్నలిస్ట్ గెలిచినట్టే భావిస్తా ఉన్నారు. ఎందుకంటే ఇది రాజకీయం వేరే, మన మధ్యలో ఉన్న వ్యక్తి పోయేసి మన గలంగా అక్కడ కూర్చోవడం వేరే. ఒక జర్నలిస్ట్ గెలిచినట్టే ఇక్కడ పార్టీలకు అతీతంగా ఒక రాష్ట్ర నాయకులుగా, జర్నలిస్టుల గలం వినిపించే ఒక నాయకుడిగా ఆయన మన మధ్య ఉండడం అందరికీ సంతోషంగా ఉంది. కాబట్టి కనీసం మురళన్నని పిలిచి మనం అభినందించడం, గౌరవించడం, మనల్ని మనం గౌరవించుకోవడమే తప్ప, మనల్ని మనము అభినందించడమే తప్ప మరొకటి కాదనే విషయము పెద్దలకు, మిత్రులకు అంతా తెలిసిందే. మన ఆహ్వానం, అన్న ఈ మారి ఒక ప్రోగ్రామ్ చేస్తా ఉన్నా, మీరు రావాలంటే మీరు ఎప్పుడన్నా చేయండి, ఫోన్ చేయండి, నేను వచ్చేస్తానని చెప్పినారు. కాబట్టి మురళన్న ప్రెస్ క్లబ్కి రావడం మన ఆహ్వానం మేరకు సంతోషకరం. గౌరవనీయులు మురళీమోహన్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం అన్న.
ఎక్కువ వచ్చేసిందా? మిగతా వాళ్ళందరూ కూర్చోండి.
కూర్చోండి సార్, ఇట్లా రండి సార్. గౌరవనీయులు మన చిత్తూరు శాసనసభ్యులు కూడా పిలవడం జరిగింది కార్యక్రమానికి. మా ఆహ్వానం మన్నించి వచ్చిన దానికి ఆయన కూడా ప్రెస్ క్లబ్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ప్రెస్ క్లబ్లో కాలు మీద కాలేసుకొని, కలెక్టర్ ముందు కాలేసుకొని, కాలు మీద కాలేసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ కాలు నాదే, ఈ కాలు నాదే అని కాలు మీద కాలేసుకుంటాం. కానీ ఈ కాలుకు ఈ కాలుకు రెండింటికి నొప్పి వస్తుంది, అది నాకు తెలుసు. ఆ విషయంలో నా వంతుగా ఒక ప్రజాప్రతినిధిగా నేను ఏమి చేయగలను అవి మాత్రం చేయడానికి ఎప్పటికీ ముందుంటాను. అందులో అదృష్టం ఏంటంటే చిత్తూరు జిల్లాకి మన కుటుంబంలోంచి కాకపోయినా మన దాయాదులు అంటాడు జగనన్న, బంధుత్వమే కదా దాయాదులు అన్నా కూడా. సో జగనన్న ఎమ్మెల్యే అయినాడు కాబట్టి ఏమి కావాలన్నా ఒకవేళ గవర్నమెంట్ నుంచి చేయలేకపోయినా సొంతంగా చేసే శక్తి ఉంది.
ఎక్కడ వెనక్కి పోవద్దండి. ఒకవేళ మీరు పోయి వెనకపోతే నాకు చెప్పండి, జగన్ అన్నను మాకు కష్టం ఉంది, కొంత డబ్బు అడిగితే కూడా ఇవ్వలేదని చెప్పి నేను వచ్చి మాట్లాడతాను. ఇవ్వాల్సిందే. ఎందుకంటే మనం కూడా అదే రకంగా నా రిక్వెస్ట్, అందరూ కూడా చిత్తూరులో వెల్ మెచ్యూర్డ్ జర్నలిస్టులు, జిల్లా కేంద్రంలో చాలా కాలంగా పనిచేస్తున్నటువంటి మీకు నా మనవి, రాగద్వేషాలకు అతీతంగా, వ్యక్తిగత ఇష్టాయిష్టాలకు అతీతంగా మంచిని మంచిగా ప్రోత్సహిద్దాం. మంచిని మంచిగా ప్రోత్సహించి మనం 10 మందికి మంచి చేయాలన్నటువంటి ఆలోచనతో మీరు జర్నలిస్టులు అయ్యారు కాబట్టి ఆ మంచిని పెంచడం కోసం మీరు నేను అందరూ కలిసి పనిచేద్దాం. నాకు ఈ అవకాశాన్ని, అదృష్టాన్ని కల్పించినటువంటి చిత్తూరు ప్రెస్ క్లబ్ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీరు ఏవేవో మాట్లాడాలని అనుకుంటారో ఇప్పుడు మనం జస్ట్ ఊరికే సభ పెట్టుకుని బయలుదేరుదాం. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా వచ్చినటువంటి చిత్తూరు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైనటువంటి నమస్కారం. నేను గెలిచిన తర్వాత ముందుగా నియోజకవర్గంలో ఉన్నటువంటి జనాన్ని చూసుకుంటూ కాణిపాకం గుడికెళ్ళి ఆ తర్వాత మా ఇంటికి వెళ్ళా. మా ఇంటి నుంచి మురళీమోహన్గా వెళ్ళి కౌంటింగ్ కేంద్రం నుంచి మా ఇంటికి ఎమ్మెల్యేగా వెళ్ళినప్పుడు ఎంత ఫీలింగ్ ఉందో, ఈ ప్రెస్ క్లబ్లో అనేక సందర్భాల్లో ఉద్యమాలు నడిపి పాత్రికేయ సోదరుల గురించి గలం విప్పి కలంతో పనిచేసి ఇదే చిత్తూరులో చాలా ధర్నాలు రాస్తారోకోలు చేసి వెళ్ళిన మురళీమోహన్ మళ్ళీ ఎమ్మెల్యేగా నా కుటుంబంలోకి రావడం, నా ఇంట్లోకి రావడం అంతే ఆనందంగా ఉంది. ఈ రెండింటికి మధ్య నాకు ప్రత్యేకమైనటువంటి తేడాలు అయితే కనపడలా. నాకు ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే మురళిగా ఎంత ఫీల్ అయినానో ఇక్కడికి వచ్చినప్పుడు కూడా అంతే ఫీల్ అవుతున్నా. ఎందుకంటే నాకు జర్నలిజంలో అదృష్టం ఏంటంటే జర్నలిస్టుగా కెరీర్ ప్రారంభించింది 1999లో నుంచి అయితే 2000 నుంచి అక్రిడేటెడ్ జర్నలిస్ట్ అయ్యా. అప్పుడు అక్రిడేషన్లో ఎంత కష్టం మీకు అందరికీ, తమ్ముడు మహేష్ వీళ్ళకందరికీ కూడా తెలుసు. మురళీకృష్ణ అన్న మెంబర్ కూడా అక్రిడేషన్లో 15 ఏళ్లకు ముందే. అక్రిడేటెడ్ జర్నలిస్ట్గా కెరీర్ ప్రారంభించిన మొదటి ఏడాది నుంచే యూనియన్లో యాక్టివ్ అయినా నేను.
ఎట్లా యాక్టివ్ అయ్యానంటే, తిరుపతి ప్రెస్ క్లబ్కి పెద్ద ప్రెస్ క్లబ్, ఎన్నికలు జరిగితే 2001లో ఒక ప్యానల్ వైజ్ ఉంటుంది, మీకు అందరికీ తెలుసు, మిగతా వాళ్ళకి తెలియదు. ప్యానల్ వైజ్ ఉంటే నా ప్యానల్ ఓడిపోయింది, నేను ఒక్కడు మాత్రమే గెలిచిన ఆ ప్యానల్లో. నా మొదటి ప్రయత్నం నుంచి కూడా భగవంతుడి ఆశీర్వాదం, నేను నా తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం, నా కష్టం అన్నీ కలగలిపి ఎప్పుడు నన్ను ప్రజలు ఆదరిస్తూనే ఉన్నారు. జర్నలిస్టులైనా ప్రజలైనా ఈరోజు ఎమ్మెల్యేగా కూడా ఆ ఆదరణని జీవితాంతం నిలబెట్టుకునే కోసం అహర్నిశము ప్రయత్నం చేస్తా. ప్యానల్ ప్యానల్ ఓడిపోవడం ఏంది, నువ్వు గెలవడం ఏంది, ఏదో కుమ్మక్కై బినావా అంటారు. కుమ్మక్కై దానికి ఏముందాడా? అప్పటి నుంచి కూడా ఏపీడబ్ల్యూజే అతిపెద్ద సంఘం రాష్ట్రంలోనే. ఏపీడబ్ల్యూజే అధ్యక్షుడిగా ఎన్నికైనప్పుడు మొదటిసారి నా తమ్ముడు రమేష్, అన్నా నువ్వు ఏందన్నా నువ్వు ఆలోచిస్తావు పోటీ చేయనా అనేది. ఏం తమ్ముడు మనం నిలబడడం సాధ్యమా, గెలవడం సాధ్యమా అంటే అది నీ వల్ల కాకపోతే గెలుపుకు అర్థం లేదన్నా అని చెప్పి ప్రోత్సహించాడు తమ్ముడు. ఈ చిత్తూరు నుంచి ఖాళీ కానీ ప్రతి ఒక్కరూ పేరు పేరున తమ్ముడు కరీం సొంత తమ్ముడు, చాలామంది మనోహర్ రెడ్డి చాలా కాలంగా సీనియర్లుగా, యాక్చువల్గా లోకా అయితే ఈ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు అయినప్పటి నుంచే అసోసియేషన్, అంతకుముందు చాలామంది నాతో ఎంత జర్నీ చేసేవాళ్ళంటే నేను గెలిస్తే వాళ్ళు గెలిచినట్టు ఫీల్ అయ్యేవాళ్ళు. అదేం అదృష్టమో నాకు అంత సోదర భావంతో తమ్ముడు అభి నన్ను ఆదరించారు, ప్రోత్సహించారు.
డిన్నర్ పెట్టాలా?
మహేష్ అనేవాడు, అన్న అభిమన్యుల్లాగా పోయి దొరికిపోవద్దున్నా నువ్వు, అర్జునుల్లాగా గెలుచుకోరాననేవాడు.
ప్రెస్ క్లబ్లో ఉన్నాం. నేను కాల్ చేసి
నాకు పదం ఇంకా గుర్తుంది.
పోయి
జర్నలిస్ట్ యూనియన్లో కానీ ఈరోజు
రావాలంటే దేవుడు
సాధారణ ఎన్నికల్లో నేను పోటీ చేసినప్పుడు నాకు తెలిసి నేను ఎంత అదృష్టవంతునైతే ప్రతి జర్నలిస్టు వాళ్ళకు తెలిసిన వాళ్ళకి, పరిచయం ఉన్న వాళ్ళకి నా నియోజకవర్గంలో మురళీమోహన్కు ఓట్లు వేయండి అని ప్రతి ఒక్కరూ చెప్పున్నారు. నేను చాలా సంతోషపడుతున్నాను. ప్రతి ఒక్కరూ కూడా మురళన్నకు ఓటేయండి, మీరు ఏ పార్టీ అయినా ఉండండి, నేను ఏ పేపర్లోనా ఉండియండి, ఒక ఓటైతే మురళన్నకి వేయండి. నిజంగా చాలా అదృష్టవంతుని నేను ఆ విషయంలో, చాలా అదృష్టవంతుని. కానీ ఈ రుణం తీర్చుకోలేనిది,
హలో బ్రదర్, ఒక 1 అవర్ తర్వాత ఫోన్ చేయి, వస్తాను.
తీర్చుకునేంత శక్తి సామర్థ్యాల్ని ఇమ్మని మాత్రం భగవంతుని కోరుకుంటున్నా.
మీటింగ్లో ఉన్నాను.
నేను ఎంత ఎత్తుకు ఎదిగినా, ఏ స్థాయికి ఎదిగినా మొదటగా పాత్రికేయుని అన్నటువంటి విషయాన్ని మర్చిపోకుండా పనిచేస్తా.
మీ కష్ట సుఖాలలో ఎప్పటికీ మీ అన్నదమ్ముళ్లాగా నిలబడి ఉంటా. ఏ రకమైన అరమరికలు లేకుండా నన్ను ఇంతకు ముందు ఏ చనువుతో అయితే, ఏ చొరవతో అయితే మా మురళి, మా అన్న, మా తమ్ముడని మీరు ఎంత స్నేహంగా, ఎంత సొంతంగా మాట్లాడుకున్నారో అంతే సొంతంగా, అంతే చొరవతో మాట్లాడే విషయంలో ఎక్కడా కూడా వెనక్కి పోవద్దని నా మనవి. ఎందుకంటే ఎమ్మెల్యే అయిపోయినాడు, రాజకీయాల్లోకి వెళ్ళాడు, మనతో ఏడుంటాడు, మనతో కలవగలడా, మనతో నలవగలడా, నడుస్తాడా అన్నటువంటి ఆలోచన కానీ అలాంటి భావన కానీ మీ మైండ్లోకి రానియద్దు. ఏం సుభాష్ అన్న?
గత 24 ఎన్నికల్లో మీ అందరి సహకారంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ అత్యంత భారీ మెజారిటీతో 164 సీట్లు గెలవడం జరిగింది. అలాగే మీడియానే కాదు, పాత్రికేయులు కూడా పెద్ద పాత్ర పోషించారు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ అనే పార్టీ చేసిన అరాచకాలను కావచ్చు, అక్కడి నాయకులది కావచ్చు, ప్రచారం చేసి ప్రజల్లోకి చైతన్యంగా తీసుకుపోయి తెలుగుదేశం గెలుపులో మీది కూడా ముఖ్యమైన భాగంగా భావించి మీ అందరినీ కూడా మరొకసారి ప్రత్యేకంగా సన్మాన కార్యక్రమం పెట్టుకొని మేము మిమ్మల్ని సన్మానించే ఒక రోజుని ఇంటిమేట్ చేసి అందరూ మేము ఎవరైతే అందుబాటులో ఉన్నామో, మురళన్న కావచ్చు, థామస్ గారు కావచ్చు, అమరన్న కావచ్చు, నాని అన్న కావచ్చు, భాను కావచ్చు, అందరూ ఎక్సెప్ట్ మా రాష్ట్ర ముఖ్యమంత్రులు కాకుండా ఈ పార్లమెంటుకు సంబంధించిన ఎమ్మెల్యేలు మీది అవైలబిలిటీ చూసుకొని ఒకరోజు ఘనంగా మిమ్మల్ని అందరినీ కూడా సన్మానించే రోజు పెట్టుకుంటాం. అలాగే ఏదైతే నాకు అశోక్ గారు కావచ్చు, ఇంకొందరు కావచ్చు, పైన స్లాబ్ ఒకటి వేసి కొన్ని సమస్యలు చెప్పున్నాడు. ఖచ్చితంగా ఇది మన ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం కాబట్టి అందరికీ మంచి చెడుని అర్ధరాత్రి అయినా అది ఏ టైం అయినా కావచ్చు, మీరు అందుబాటులో ఉండి ప్రజలకు సమాచారం ఇచ్చే మీలాంటి వ్యక్తులకే ఫస్ట్ మేము ఏమన్నా చేయగలిగితే అది పాత్రికేయులకు, జర్నలిజానికి సంబంధించిన వ్యక్తులకే చేయాలి. కాబట్టి మేమందరూ మాట్లాడి ఏమి మంచి చేయగలిగితే అది మీ అందరికి చేస్తామని హామీ ఇస్తూ, మీరు కూడా పాత్రికేయులు కావచ్చు, మీడియా వాళ్ళు కావచ్చు, ఎవరు మంచి చేస్తే అది మంచి అని చెప్పే ధైర్యము, సాహసం కూడా చేయాలి అని నేను మిమ్మల్ని అందరినీ ఒక రిక్వెస్ట్ చేస్తాను. అనేక పార్టీలకు సంబంధించిన పాత్రికేయులు ఉంటారు, మీడియా సపోర్టర్స్ ఉంటారు, కానీ నిజాన్ని నిర్భయంగా ఇది నిజము అని చెప్పే ఒక మనసు కూడా అందరిలో రావాలి. అదే నేను కోరుకునేది కూడా. ఎవరు కూడా గ్రూపిజంగా పోయి ఈ పార్టీకి మేము లాయలు, ఆ పార్టీకి మీరు లాయలు అనే విభేదాలు ఎప్పుడు కూడా జర్నలిజంలో రాకూడదు.
నేను మొన్న రామోజీరావు గారు చనిపోతే ప్రత్యేకంగా ఎంత పని ఉన్నా కూడా హైదరాబాద్కి వెళ్ళి ఆయన్ని చూసి వచ్చా. అంటే కొందరు వ్యక్తుల్ని నేను ఇన్స్పిరేషన్గా ఎందుకు తీసుకున్నాను అంటే, ఒక సామాన్య కుటుంబంలో జన్మించి ఒక మీడియా రంగానికి అలాగే ఒక చరిత్ర, అది ఈరోజు కావచ్చు, రేపు ఇంకొక 500 ఏళ్ళు కావచ్చు, రామోజీ ఈనాడు అనే ఒక సంస్థ పేపర్ పొద్దునే లేచి ఈనాడు పేపర్ చదవాలి అనుకునే వ్యక్తులు చాలామంది ఉంటారు. నాకు తెలిసి పేపర్ కొద్ది లేట్ అయినా కూడా వాళ్ళకి ఏదో కోల్పోయిన భావంతో ఉంటారు. ఆ 5:30 నుండి 7:30 దాకా ఆ వార్త కావచ్చు, ఆ పేపర్ కానీ చదవాలి అని. అంటే ఆ విధమైన మంచి భావాలతో ఆ పేపర్ పెట్టి ఆ స్థాయికి తెచ్చాడు. తర్వాత చాలామంది ఆంధ్రజ్యోతి కావచ్చు, వార్తా పేపర్ కావచ్చు, సాక్షి పేపర్ కావచ్చు, అనేక పేపర్లు కావచ్చు, మీడియా కావచ్చు వచ్చి ఉండొచ్చు. వారు వారు కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని పార్టీలకి మద్దతు తెలుపుండొచ్చు. అంటే ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకి మేము ఫేవర్ అనకుండా సమస్యల పట్ల కూడా ఇప్పుడు ఎక్కడో ఏదో సమస్య జరుగుంటుంది అంటే అది ఎమ్మెల్యే కన్సెంట్ కూడా కాకుండా కూడా జరుగుండొచ్చు. ఇమీడియట్గా దొరికింది కదా అని చెప్పి ఎమ్మెల్యే పేర్లు రాయడము, పార్టీల పేర్లు రాయడము, లేదా దాన్ని వాళ్ళకి ఆపాదించడం అనేది అది మంచి పద్ధతి కూడా కాదు. సో మీరు అన్నట్టు ప్రెస్ క్లబ్ అంటే ఇక్కడ ఎవరికి ఏ కష్టం ఉన్నా కూడా, మొన్న మీడియాలో నేను చూశాను చాలామంది అనకుండానే అన్నాము, దాన్ని వైరల్ చేయడము, తర్వాత ఎక్కడ పడితే అక్కడ ధర్నాలు కూడా చేశారు. ఆ సన్నివేశం ఏమి, అక్కడ ఏమి మాట్లాడినాడు అనేది క్లారిటీ వాయిసే లేదు. బ్యాక్డ్రాప్ వాయిస్ వేస్తారు, మా ఫేసును మేము జరిగిన మీటింగ్. ఇప్పుడు ఈ మీటింగ్ని కూడా వాయిస్ ఓరియంటెడ్లో ఏ రకంగా అయినా కూడా మనం తీసుకొని చూపించేవచ్చు. బట్ దానివల్ల మీ క్రెడిటబిలిటీ పోవడమే కాదు, మేము కూడా మాకు మీడియా సహోదరులు అంటే ఆ ప్రేమ భావం కలగాలి అంటే మీరు కూడా ఆ విధమైన కొన్ని మంచి లక్షణాలతో ముందుకు వస్తే మీకు ఎప్పుడు ఏమి కావాలి అంటే అర్ధరాత్రి మా నుండి, మా ప్రభుత్వం నుండి కూడా, అంటే వ్యక్తిగతంగా ఎమ్మెల్యేలే కాదు, మేము ప్రజలకి మంచి చేస్తామని ఇచ్చే ఆ హామీలు ఆ ప్రజలను మీరు కూడా భాగస్తులే కాబట్టి మీకు కూడా మంచి చేయడానికి ఖచ్చితంగా మా తెలుగుదేశం ప్రభుత్వం యాజ్ ఏ చిత్తూరు ఎమ్మెల్యేగా, పూతలపట్టు ఎమ్మెల్యేగా, ఇంకొక నియోజకవర్గ ఎమ్మెల్యేలు కూడా కావచ్చు. ఎందుకంటే ఇది నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ కాబట్టి ఇక్కడ అందరికీ అవకాశాలు ఉండాలి, అందరూ కూడా ఇక్కడ స్వేచ్ఛగా ఉండాలి. అంటే ఎక్కడ ఏదైనా జరిగినవి మాలాంటి వ్యక్తులకి ముందుగా దాన్ని తీసుకొని వచ్చి తప్పుని తప్పుగా చెప్పండి, గొప్పని గొప్పగానే చెప్పండి అనేది ఒక్కటి నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ మీరు చేసిన 24 ఎన్నికల సహకారానికి ప్రత్యేక ధన్యవాదాలు మిత్రులందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.